Bigg Boss Telugu season 8 ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా అందరూ ఈ బిగ్ బాస్ గురించే మాట్లాడుకుంటున్నారు. అయితే ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 అనేది అన్లిమిటెడ్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ కాకుండానే బిగ్ ట్విస్టులు, అలాగే ఇంతకుముందు మనం ఎప్పుడు కూడా ఈ షోలో చూడనటువంటి భారీ ప్రణాళికలతో అయితే ఈసారి సీజన్ రాబోతుందని చెప్పి చెప్తున్నారు. మరి ఈ సీజన్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అసలు ఈసారి గేమ్ ప్లాన్ ఎలా ఉండబోతోంది, హౌస్లో గేమ్ని nagarjuna గారు ఎలా నడిపించబోతున్నారు, ఇలాంటి చాలానే ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అయితే మీ మైండ్లో ఉండే ఉంటాయి. మరి మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 ఎలా ఉండబోతోంది, ఎన్ని ట్విస్టులు ఉండబోతున్నాయో మనమైతే ఒకసారి మాట్లాడుకుందాం. బిగ్ బాస్కి సంబంధించి ఈసారి మాత్రం హౌస్లోకి మొదటి రోజు అంటే సెప్టెంబర్ 1వ తారీఖున మీకు హౌస్లోకి వెళ్ళేది మాత్రం కేవలం 14 నుంచి 16 మంది కంటెస్టెంట్స్ మాత్రమే అని అయితే మనకి బాగా తెలుస్తుంది. ఆ తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఉదాహరణకి ఇప్పుడు విష్ణుప్రియ ఉంది, యాంకర్ విష్ణుప్రియ హౌస్లోకి అయితే సెప్టెంబర్ 1వ తారీఖు వెళ్ళినట్టుగా మనకు చూపిస్తారు. కానీ ఆమె ఫ్రెండ్ రీతు చౌదరి కూడా బిగ్ బాస్ హౌస్లోకి వస్తోందనే దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయింది, వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. కానీ ఆవిడని మాత్రం 2-3 వారాల తర్వాత వైల్డ్ కార్డ్గా హౌస్లోకి పంపించనున్నారు. ఈసారి ఉన్న ట్విస్టులతో చూసుకున్నట్టయితే వైల్డ్ కార్డుకి సంబంధించి భారీ ట్విస్టులు ప్లాన్ చేశారు. ఎందుకంటే సీజన్కి సంబంధించి మామూలుగా బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్ ఎవరైనా తీసుకొచ్చినా, ప్రీవియస్ కంటెస్టెంట్స్ని ఎవరైనా తీసుకొచ్చినా కానీ గత సీజన్ వరకు మాత్రమే తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో మాత్రం దాన్ని మొత్తాన్ని మార్చేసి ఇప్పటి వరకు జరిగిన 7 సీజన్స్ నుంచి ఎవరినైనా కానీ ఎప్పుడైనా కానీ ఎలాగైనా కానీ హౌస్లోకి తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది అని గట్టిగా తెలుస్తోంది. కాబట్టి వైల్డ్ కార్డుకి సంబంధించి అది నిజంగానే వైల్డ్గా ఉండబోతోందని మనకైతే పక్కా సమాచారం అందుతోంది. కాబట్టి కంటెస్టెంట్స్కి సంబంధించి ప్రీవియస్ సీజన్స్ ఎవరైనా కానీ హౌస్లోకి అయితే రావచ్చు. మరి విన్నర్స్ రన్నర్స్ రారు ఏమో అని మీరు అనుకుంటున్నారేమో, అది కూడా కాదు. ఆఖరికి విన్నర్స్ అయినా కానీ బిగ్ బాస్ హౌస్లోకి అయితే వచ్చే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కూడా విన్నర్స్ని కూడా తీసుకొచ్చే ప్రణాళికలు జరుగుతున్నాయి అని చెప్పి తెలుస్తూ ఉందన్నమాట. అంటే ఆ విన్నర్స్ ఎవరైనా కావచ్చు, మేబీ కౌశల్ని మళ్ళీ తీసుకొచ్చినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంత భారీ ప్లానింగ్ అయితే నడుస్తూ ఉంది. ఈ వైల్డ్ కార్డుకి లేదంటే ప్రీవియస్ సీజన్కి సంబంధించి పేర్లు చూసుకున్నట్టయితే ప్రముఖంగా యాంకర్ శివ కావచ్చు, లేకపోతే గీతు రాయల్ కావచ్చు, tasty teja కావచ్చు, వీళ్ళ పేర్లు అయితే చాలా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీళ్ళ నుంచి ఎవరో ఒకళ్ళు అయితే హౌస్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనపడుతున్నాయి. ముఖ్యంగా tasty teja పేరు అయితే బాగా బలంగా వినిపిస్తోంది. tasty teja ఖచ్చితంగా వైల్డ్ కార్డ్గా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. హౌస్ గురించి మాట్లాడుకుంటే బిగ్ బాస్ హౌస్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంతకు ముందులా కాకుండా ఈసారి అంటే ఇంతకుముందు ఏదైతే ఫ్లెమింగో థీమ్ మీరు చూసారో ఈసారి మాత్రం దాన్ని కొంచెం భిన్నంగా అంటే జంగిల్ టచ్ ఉండేలాగే ఒక కొత్త థీమ్ అయితే ప్లాన్ చేశారని చెప్పి తెలుస్తూ ఉందన్నమాట. అది కావచ్చు, లేదంటే ఇంకొక సమాచారం కూడా ఉంది. దాన్ని ఏంటంటే మనం ప్రోమోలు చూసినట్లయితే ఈసారి nagarjuna గారి గెటప్ కావచ్చు, లేకపోతే ఆ థీమ్ కావచ్చు, మొత్తం జీనీకి సంబంధించి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒక పెద్ద జీనీని హౌస్లో ఒక బొమ్మను ఏర్పాటు చేసి దాన్ని బేస్ చేసుకొని హౌస్ డిజైన్ని కూడా ఉంచే అవకాశాలు అయితే లేకపోలేదు. అలాంటి వాదన కూడా ఒకటైతే, అంటే అలాంటి సమాచారం కూడా ఒకటైతే వినిపిస్తూ ఉంది. ఇంకా థీమ్ గురించి మాట్లాడుకోవాలి. బిగ్ బాస్కి సంబంధించి ఎవ్రీ టైం కూడా ఒక థీమ్ అయితే ఉంటుంది. లాస్ట్ టైం ఉల్టా పుల్టా అన్నారు కదా, అదే స్టైల్లో థీమ్ గురించి మాట్లాడుకుంటే ఈసారి వాళ్ళు ఇచ్చిన హింట్స్ని బట్టి చూసుకుంటే ఖచ్చితంగా జీనీ థీమ్ అయితే ఉండబోతోంది అని తెలుస్తోంది. ఈ థీమ్ అనేది జస్ట్ థీమ్ మాత్రమే కాదు, ఇది సీజన్ మొత్తానికి కనెక్ట్ చేస్తూ దానికంటూ ఒక టాస్క్లను కావచ్చు, లేకపోతే సపరేట్ పవర్స్ని అయితే ఉంచే అవకాశం ఉంటుంది. ఆ జీనీ థీమ్ ప్రకారం మనకి జీనీ అనగానే ఖచ్చితంగా ల్యాంప్ రబ్ చేయగానే జీనీ వస్తాడు, ఒక 3 వరాలు ఇస్తాడు, మీకు నచ్చింది మీరు కోరుకోవచ్చు అంటాడు కదా. అదే స్టైల్లో ఈసారి ఏదైనా టాస్క్లు కావచ్చు, లేకపోతే కెప్టెన్సీ కంటెండర్గా ఎవరైతే ఇప్పుడు కెప్టెన్గా అవుతారో అతను కెప్టెన్గా అయిన తర్వాత అతనికి ఒక 3 వరాలు లేదంటే స్పెషల్ పవర్స్ ఇచ్చే అవకాశం ఉంది అన్నట్లుగా థీమ్కి సంబంధించి అయితే నడుస్తుందన్నమాట. అంటే అతనికి నచ్చిన వాళ్ళని అతను సేవ్ చేసుకోవచ్చు, అతను నచ్చిన వాళ్ళకి అతను రెస్ట్ ఇచ్చేసి కూర్చోబెట్టచ్చు, అతనికి నచ్చని వాళ్ళకి అతను ఖచ్చితంగా పనిష్మెంట్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కావాలంటే డైరెక్ట్గా నామినేషన్లో కూడా తీసుకెళ్లే పవర్స్ ఇచ్చే అవకాశము, ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. దీన్నే మనం బిగ్ బాస్ థీమ్ అనుకుంటాము. ఈసారి మాత్రం జీనీ థీమ్ ఉండబోతుందని అయితే గట్టిగా తెలుస్తోంది. ఇక హౌస్కి సంబంధించి కూడా బిగ్ బాస్లో ఇటు లాస్ట్ సీజన్లో మీరు చూసారు కదా, 3 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. 3 బెడ్రూమ్స్లో ఎలా అయితే ఉంచారో, ప్లాన్ చేశారో ఈసారి కూడా సేమ్ అదే కాన్సెప్ట్ని కంటిన్యూ చేస్తారని చెప్పి అయితే తెలుస్తోంది. ఎందుకంటే లాస్ట్ సీజన్లో 3 బెడ్రూమ్స్ పెట్టినప్పుడు వాళ్ళు బ్యాచ్లుగా విడిపోవటం కావచ్చు, స్పై బ్యాచ్ కావచ్చు, స్పా బ్యాచ్ కావచ్చు, ఇలా విడిపోవటం, న్యూట్రల్గా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అలా విడిపోయిన తర్వాత వాళ్ళలో వాళ్ళకి కొంచెం మనస్పర్ధలు కావచ్చు, గొడవలు కావచ్చు రావటం, అలాగే ఆ బ్యాచ్లు అనేది సీజన్ చివరి వరకు కూడా కంటిన్యూ అయినాయి. అలాగే ఆ స్పై స్పా బ్యాచ్కి బయట ఫ్యాన్ బేస్ కూడా బాగా పెరిగింది. సో ఈసారి కూడా సేమ్ అలాగే బెడ్రూమ్స్ని 3గా డివైడ్ చేసి అదే కాన్సెప్ట్తో ముందుకు వెళ్ళాలి అని చెప్పి బిగ్ బాస్ వాళ్ళు అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. అలా ఉంటేనే కంటెంట్ అనేది బాగా వస్తుంది. అలాగే వాళ్ళ మధ్య గొడవలు కూడా ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అదే కాన్సెప్ట్ని కంటిన్యూ చేస్తారని తెలుస్తోంది. ఇంకా ఓవరాల్గా బిగ్ బాస్ సీజన్ 8 గురించి మాట్లాడుకుంటే చాలా గట్టిగానే పకడ్బందీగా ప్లాన్ చేశారు. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికైతే రెడీ అయిపోయారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే బిగ్ బాస్ మాత్రం బిగ్ బాస్ 7 కంటే గట్టిగానే ఉండబోతోందని మనకైతే తెలుస్తూ ఉంది. అయితే షో స్టార్ట్ అయిన తర్వాత వచ్చే కంటెస్టెంట్స్ని బట్టి, వాళ్ళ ఆట తీరును బట్టి అయితే దాని మీద బజ్ అనేది క్రియేట్ అవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి బిగ్ బాస్ సీజన్ 8 ఎలా ఉండబోతోంది, ఎలాంటి టాస్కులు ఉండబోతున్నాయి, ఎలాంటి కంటెస్టెంట్స్ వస్తే బాగుంటుంది మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాలన్నీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి.